Prabhas అభిమానులకు ఎస్ఎస్ రాజమౌళి గుడ్ న్యూస్ చెప్పారు. మోడర్న్ సినిమాటిక్ ఎరాలో భారతీయ సినిమా దశాదిశను మార్చి పాన్ ఇండియన్ సినిమా క్రేజ్ను తీసుకొచ్చిన, వరల్డ్ వైడ్లో ఇండియన్ సినిమా అంటే ఏంటో చాటి చెప్పిన బాహుబలి సినిమా రీ రిలీజ్ అవుతోంది. అయితే రాజమౌళి దీన్ని రీ రిలీజ్ అనొద్దు అంటున్నారు. దీనికి reason Baahubali part one the బిగినింగ్ను, Baahubali part two the కన్క్లూజన్ను రెండింటినీ కలిపి bahubali the epic పేరుతో రిలీజ్ చేస్తున్నారు. ఆరున్నర గంటలున్న ఈ రెండు సినిమాలను సింగిల్ సినిమాగా మార్చే ప్రయత్నాలు ప్రారంభమయ్యాయట. సో ఆ రెండు సినిమాలు కలిపి ఓ నాలుగు గంటల్లోపు కట్ చేస్తారని తెలుస్తోంది. బాహుబలి మొదటి పార్ట్ రిలీజ్ అయ్యి ఈ రోజుకు పదేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ ప్రకటన చేశారు రాజమౌళి. ఇంతకీ రిలీజ్ ఎప్పుడంటే అక్టోబర్ ఇరవై మూడున ప్రభాస్ బర్త్డే కాబట్టి ఆ పండుగను అభిమానులు వారం రోజుల పాటు జరుపుకునేలా అక్టోబర్ ముప్పై ఒకటిన బాహుబలి ది ఎపిక్ను ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నట్లు జక్కన్న ప్రకటించారు. తెలుగు, తమిళం, హిందీ, మలయాళం భాషల్లో bahubali the epic release కానుంది. రాజాసాబ్, స్పిరిట్, సలార్ టూ, కల్కి టూ అంటూ భారీ లైనప్లో సినిమాలు పెట్టిన ప్రభాస్ వాటన్నింటి రిలీజ్కు ముందు బాహుబలి పదేళ్ల ప్రస్థానాన్ని ఫ్యాన్స్కి పండుగలా జరుపుకునేలా ఈ ప్లానింగ్ చేసింది రాజమౌళి అండ్ టీం. చూడాలి ఈసారి rebel star box office body ఏ రేంజ్లో కలెక్షన్లు కుమ్మేయనుందో.